హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Madhu Madhavi Telugu channel. Friends, first time మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నా నుంచి ఏ వీడియో వచ్చినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఒక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదే ఈరోజు సద్దుల బతుకమ్మ అనమాట. హైదరాబాద్లో అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు అండి. మా ఏరియాలో సద్దుల బతుకమ్మ అయితే చాలా చాలా బాగా చేశారు. I mean Andhra వాళ్ళకి సద్దుల బతుకమ్మ అంటే తెలియదు కదా. సద్దుల బతుకమ్మ అంటే ఏం లేదు, ఇక్కడ బతుకమ్మ లాస్ట్ డే అన్నమాట. లాస్ట్ డే సద్దుల బతుకమ్మ అని అంటారు. మాకు ఆంధ్రాలో ఏంటంటే విజయదశమి రోజే బతుకమ్మను కూడా ఆ రోజే పెడతారు. లాస్ట్ డే ఆ రోజే నిమజ్జనం చేస్తారనమాట. బట్ ఇక్కడికి ఆంధ్రాకి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడేమో ఇక్కడ అక్కడికి వేరియేషన్స్ ఏంటి అని అంటే, ఇక్కడ ఒకటి మెయిన్ ఇక్కడ పువ్వులతో బతుకమ్మ చేస్తారు. ఆంధ్ర సైడ్, మా సైడ్ ఏంటంటే మాది అఫ్కోర్స్ ఆంధ్ర అండి. మా సైడ్ ఏంటంటే మట్టి కోటతో బతుకమ్మని చేస్తారు. పైన వెంపల చెట్టు నాటుతారు, మట్టి కోటతో బతుకమ్మని చేస్తారు. మట్టి కోటతో చేసిన బతుకమ్మని 10 డేస్ ఆఫ్ పూజిస్తారు. 10 డేస్ డైలీ ఇంక ఇట్లాగే ఆడుకుంటారు. నైటు ఆడుకొని పూజిస్తారు. పూజించి 10వ రోజు నిమజ్జనం అయితే చేస్తారు. ఇక్కడ ఏంటంటే ఏ రోజు పెట్టిన బతుకమ్మను ఆ రోజు పువ్వుల బతుకమ్మ కాబట్టి ఏ రోజు చేసిన బతుకమ్మను ఆ రోజు అయితే నిమజ్జనం చేస్తారు. ఇంకా నేమ్స్ కూడా ఇక్కడికి అక్కడికి చాలా వేరియేషన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఏం నేమ్స్ ఉంటాయి, ఇక్కడ తెలంగాణలో వచ్చేసి ఫస్ట్ రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ రోజు ఫస్ట్ ఎంగిలి పూల బతుకమ్మ, రెండో రోజు I mean గుర్తురాట్ల, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదో రోజు అట్ల బతుకమ్మ, ఆరో రోజు అలిగిన బతుకమ్మ, ఏడో రోజు వెన్న ముద్దల బతుకమ్మ, ఎనిమిదో రోజు వేపకాయల బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. ఇక్కడ ఇలా చేస్తారు. మా సైడ్ ఏంటంటే, మా సైడ్ ఎలా చేస్తారు, మా సైడు ఇట్లా బతుకమ్మకి నేమ్స్ అంటూ ఏమి ఉండవండి మా సైడు. జస్ట్ మా సైడ్ ఏముంటుందంటే ఫస్ట్ డే గౌరికి ప్రసాదాలు ఉంటాయి మా సైడు, అంతేగాని బతుకమ్మ నేమ్స్ అయితే ఉండవు. ఇట్లా అలిగిన బతుకమ్మ, వెన్నపూసల బతుకమ్మ, ఎంగిలి పూల బతుకమ్మ, ఇట్లా మాకు అట్ల బతుకమ్మ అట్లా ఉండవు. మాకు కూడా నానబియ్యం బతుకమ్మ ఉంటుంది, అట్ల బతుకమ్మ ఉంటుంది. కానీ మాకేంటంటే ప్రసాదాలు రోజుకొక వెరైటీ ఆఫ్ ప్రసాదం అయితే చేయాలి. ఫస్ట్ రోజు వచ్చేసి మామూలుగా పులగం వండుతారు, పెసర్లేసి పులగం వండుతారు. సెకండ్ రోజు వచ్చేసి రేగి పండ్లు చేస్తారు. మూడో రోజు మునక్కాయలు అని చెప్పేసి చేస్తారు. నాలుగో రోజు యాజ్ it is ఇక్కడలాగానే నానబియ్యం బతుకమ్మ. ఐదో రోజు అరటిపళ్ళు తీసుకొచ్చి పెడతారనమాట. ఆరో రోజు అట్లుతో చేస్తారు, అట్లు పెట్టి బతుకమ్మకైతే చేస్తారు. ఏడో రోజు ఏడి సద్ది. ఇంకా ఇక్కడ కూడా ఆల్మోస్ట్ సద్దుల బతుకమ్మ అంటారు కదా, మాకెళ్ళి ఏడి సద్ది అని అంటే తెలుసు కదా, ఆల్మోస్ట్ దద్దోజనం అది. ఇంకా ఎనిమిదో రోజు అయితే ఏలక్కాయలు అంటారు. తొమ్మిదో రోజు తొలి దినములు ఏదైనా ప్రసాదం కింద పెట్టొచ్చు. 10వ రోజు ఇంట్లో గారెలు బూరెలు చేస్తారు కాబట్టి అఫ్ కోర్స్ అవి పెడతారనమాట. అవి మాకు ప్రసాదాలు అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఇక్కడ ప్రసాదాలు I mean ఇక్కడ ఏంటంటే ఇంక ఇక్కడ ప్రసాదాలు జస్ట్ ఇంకా వీళ్ళ ప్రసాదాలు డిఫరెన్స్ వేరియేషన్ ఉంటుంది అనమాట. వీళ్ళ ప్రసాదాలు డిఫరెన్స్ ఉంటుంది, మా ప్రసాదాలు డిఫరెన్స్ ఉంటుంది. అలాగే మాకెళ్ళి ఏంటంటే ఫస్ట్ సాంగ్స్ పాడుకొని బతుకమ్మ అయితే ఆడేవాళ్ళు. ఎక్కువసేపు కొంచెం పొలం వెళ్ళేవాళ్ళు కాబట్టి కొంచెం కూర్చొని ఎక్కువ ఆడేవాళ్ళు కాదు, తక్కువ ఆడేవాళ్ళు, ఎక్కువ పాటలు అయితే పాడేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇంకా కోలాటం అయితే స్టార్ట్ చేశారనమాట మా సైడు. కోలాటం ఇంకా కోలాటం వచ్చిన వాళ్ళు కోలాటం వేస్తారు, రిమైనింగ్ రాని వాళ్ళు జస్ట్ అట్లా కూర్చొని వాళ్ళు వేస్తుంటే వీళ్ళు చూస్తూ ఉంటారనమాట. అది ఇక్కడ ఏంటంటే ఇంకా కోలాటం ఏం వెయ్యరనమాట. ఇక్కడ జస్ట్ ఒకవేళ కోలాటం వేసినా ఒక పాటకి రెండు పాటలు కోలాటం వేస్తారు. ఇంకా రిమైనింగ్ అందరు కలిసి ఆడుకుంటారు, చిన్న పెద్ద అనే తేడా తెలియకుండా అందరు కలిసి ఆడుకుంటారనమాట ఇక్కడ. అక్కడ ఏంటంటే జస్ట్ కోలాటం వచ్చిన వాళ్ళే పార్టిసిపేట్ చేస్తారు, కోలాటం రాని వాళ్ళు ఏంటంటే చూస్తూ ఉంటారు. ఇట్లా కాకుండా ఒక 4-5 పాటలకు కోలాటం వేసి రిమైనింగ్ అందరు కలిసి ఇట్లాగా ఇప్పుడు ఈ హైదరాబాద్లో చేసినట్లు అందరు కలిసి ఆడితే కూడా బాగుంటుంది అనమాట. అందరు కలిసి సెలబ్రేట్ చేసుకున్నట్లు ఉంటుంది. ఇంకా ఒక్కళ్ళే కోలాటం వేస్తే వాళ్ళే సెలబ్రేట్ చేసుకున్నట్టు ఉంటుంది, వీళ్ళకి చూసినట్లు ఉంటుంది ఇంకా అంతే. ఓకే, ఇంకా ఇక్కడ కూడా చూడండి ఇవన్నీ పువ్వుల బతుకమ్మలు. ఇక్కడ కూడా కోటా బతుకమ్మని పెట్టారా అంటే పెడతారు, ఎందుకు పెట్టరు? ఈ స్టూల్ మీద పెట్టింది కోటా బతుకమ్మే, కాకపోతే దాని చుట్టూ పువ్వులు చుట్టారు వీళ్ళు, అందుకని చెప్పేసి లేదనమాట. నా లైఫ్లో అసలు ఒక్కసారి బతుకమ్మని తల మీద పెట్టిన తర్వాత.
ఇది అయితే చెప్పాలనుకున్నాను, ఎందుకంటే మోసే వాళ్ళకి చాలా ఉంటుంది అసలు. ఎంత పెద్దగా ఏమి ఉండదు, కానీ తూర్పుగోదావరి, వెస్ట్ గోదావరి అటు బాగా చేస్తారు. ఇంకా సంక్రాంతి జస్ట్ ఇక్కడ నార్మల్గానే ఉంటుంది అనమాట. నార్మల్గా ఇంకా మిగతా రిమైనింగ్ పండగలు అన్నీ ఇక్కడ చాలా బాగా చేస్తారు. ఇంకా బోనాల దగ్గర నుంచి అన్ని పండగలు బాగా చేస్తారు. బోనాలు, వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం, అసలు.
ఉంటాయి. ఇంకా మామూలుగా శ్రీరామనవమి కూడా బాగా చేస్తారు. సంక్రాంతి, ఉగాది ఇంక ఈ రెండు కొంచెం నార్మల్గా ఉంటాయి. శివరాత్రి చాలా బాగా చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే please like and share and subscribe my channel Madhu madhavi telugu channel. Please like చేయండి. ఓకే.